సో హలో అండి, నమస్తే. నా పేరు సురేష్ కుమార్. గత 20 సంవత్సరాల నుండి మ్యాథ్స్ విద్యా బోధ చేస్తున్నాను. గత 10 సంవత్సరాల నుండి మదనపల్లి నందు శ్రీ చాణక్య కోచింగ్ సెంటర్ ని నడుపుతున్నాను. సో ఎంతో మంది విద్యార్థులను మా ఇన్స్టిట్యూట్ ద్వారా మంచి విద్యా బోధన అందించడం జరిగింది. మా మదనపల్లి తల్లిదండ్రులకి మరియు విద్యార్థులకు మా ఇన్స్టిట్యూట్ తరపు నుండి ఒక చిన్న విన్నపం. ప్రస్తుత విద్యా విధానం ఎలా ఉందంటే, మార్కుల కోసము బట్టి విధానాన్ని పాటిస్తున్నారు. సో మన చాణక్య ఇన్స్టిట్యూట్ లో ఆ పద్ధతి కాకుండా సింప్లిఫై మెథడ్ లో విద్యార్థులకు సులభంగా అర్థమయ్యే విధంగా, సో విద్య అంటే భయమో భారమో కాదని విద్యార్థులకి ఆత్మస్థైర్యాన్ని పెంచుతూ విద్యా బోధన అందించడం మా ఇన్స్టిట్యూట్ యొక్క ప్రత్యేకత.
Mama మన సురేష్ కుమార్ గారు గత 20 సంవత్సరాలుగా విద్యాబోధన చేస్తూ దాదాపు 10 సంవత్సరాల నుంచి శ్రీ చాణక్య కోచింగ్ సెంటర్ ద్వారా ఫస్ట్ క్లాస్ నుంచి 12th class వరకు అన్ని సబ్జెక్టులకు మంచి అనుభవం కలిగిన అధ్యాపకులచే విద్యాబోధన అందిస్తున్నారు. విద్యార్థులకు ఉన్నత శిఖరాలను అందుకోవడంలో చాలా సపోర్టుగా నిలుస్తున్నారు. అదే విధంగా ఈ సంవత్సరం నుంచి 5 మరియు 8వ తరగతి విద్యార్థులకు నవోదయ మరియు సైనిక్ ఈవినింగ్ టైంలో స్పెషల్ కోచింగ్ ఇస్తున్నారు.
మన చాణక్య ఇన్స్టిట్యూట్ ఫస్ట్ స్టాండర్డ్ నుండి 12th standard వరకు అన్ని సబ్జెక్టులకి మంచి అనుభవం కలిగిన అధ్యాపకులచే విద్యా బోధన అందిస్తుంది. ఈ సంవత్సరం నుండి 5 మరియు 8వ తరగతి చదువుతున్న విద్యార్థులందరికీ నవోదయ, సైనిక్ ఈవినింగ్ టైమ్స్ బ్యాచెస్ నందు కోచింగ్ ఇవ్వబడుతుంది. So practice makes man perfect కాదు, perfect practice makes the man perfect.
బట్టి విధానం కాకుండా పిల్లలకు ఎలా చెబితే ఈజీగా నేర్చుకుంటారు, ఎలాంటి మెథడ్లో చెబితే ఇంట్రెస్ట్ చూపిస్తారు అని ప్రతిరోజు తమని తాము అప్డేట్ చేసుకుంటూ కాలానుగుణంగా టెక్నాలజీ బేస్డ్గా విద్యాబోధన చేస్తున్నారు. ఇక అడ్రస్ విషయానికి వస్తే మన సాయి చిత్ర థియేటర్కి బ్యాక్ సైడ్లో రోజా ప్లాట్స్లోనే అతిపెద్ద బిల్డింగ్ మన శ్రీ చాణక్య కోచింగ్ సెంటర్.